నా పేరు కె సూర్యం, TUCI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర తెలంగాణలో అధికారంకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇస్తరాకేసి అన్నం పెట్టినట్లుంది ఈ జీవో విడుదల కాకపోవడం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో సెటిల్మెంట్ జరిగింది, ఒప్పందం జరిగింది. కానీ ఆ ఒప్పందాన్ని అమలు చేయాలంటే జీవో అమలు కావాలి. ఆ జీవో అమలు చేయడానికే, జీవో విడుదల చేయడానికే రెండు నెలలు మూడు నెలలు కాలయాపన చేయడం అంటే చాలా దౌర్భాగ్యకరమైన విషయము. దీనికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వాన్ని తక్షణం జీవో విడుదల కావాలన్న డిమాండ్తోన సమ్మె పోరులో దిగారు కార్మిక వర్గం. సమ్మె కార్మికుల జన్మ హక్కు. ఎప్పుడన్నా కార్మిక వర్గం సమ్మె చేయడానికి సిద్ధమయ్యే పరిస్థితి. కార్మికుడికి సమ్మె ఆయుధం. ఆ సమ్మె తప్ప ఈ ప్రభుత్వంతో కోరికలు నెరవేర్చుకోవడానికి అదొక్కటే ఉన్న మార్గం. కనుక ఆ మార్గాన్ని చేపట్టాం. వెంటనే ప్రభుత్వం దిగొచ్చింది. దానికి సంబంధించిన మంత్రితో చర్చించడం జరిగింది. తను రెండు రోజుల సమయం అడిగారు. సమ్మె అంటే పట్టు విడుపులతో సాగుతుంది కనుక రెండు రోజులు ఆగిన తర్వాత కూడా తర్వాత కూడా ప్రభుత్వం విడుదల చేయకపోతే అనివార్యంగా కార్మికుడి చేతిలో ఎప్పుడూ సమ్మె ఆయుధం ఉంటుంది. కనుక తక్షణమే ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం రెండు రోజుల్లో జీవో విడుదల చేయాలి. ఆ జీవో బకాయిలంతా చెల్లించాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి పెరగాల్సిన వేతనం జీవో వచ్చిన తర్వాతనే అమలు కావాలి. ఆ ఏరియర్స్ కొరకు కూడా సమ్మె చేసే దౌర్భాగ్యం రాకూడదు. తక్షణమే ఏరియర్స్ని విడుదల చేయాలి, కొత్త వేతనం అమలు కావాలి. అటు రెండు రోజుల్లో ఆ కార్యాచరణను పూర్తి చేస్తారని ప్రభుత్వాన్ని మా కార్మిక సంఘాల జేఏసీ తరఫున కోరుతున్నాం. ఈ సమ్మె పోరులో పాల్గొన్న కార్మిక వర్గానికి, హమాలీ మిత్రులకు, కార్మికులకు మా TUCI తరఫున వాళ్ళకు విప్లవ జేజేలు తెలియజేస్తున్నాం.